Pura Local.
దేశంలో ఏ రాష్ట్రంలో ఎలా ఉన్నా కూడా ఇక్కడ డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ నడుస్తుంది. సో ఆ విధంగా శరవేగంగా మూడు ప్రాంతాలతో ఉత్తరాంధ్ర సంబంధించి విశాఖపట్నం కేంద్రంగా, అలాగే సెంట్రల్ ఆంధ్ర ఏదైతే అమరావతి కేంద్రంగా, అలాగే రాయలసీమ, ఈ మూడు ప్రాంతాల యొక్క అభివృద్ధి ఇవాళ శరవేగంగా కొనసాగుతుంది. ఎవరు ఊహించని విధంగా ఒక సంవత్సరంలోనే 10 లక్షల కోట్ల పెట్టుబడులు నిజంగా రావటం, ప్లేస్ అవటం, ఆ యొక్క అనేక రకాల ప్రారంభోత్సవాలు అవ్వటం, శంకుస్థాపన జరగటం ఆ విధంగా జరుగుతుంది. మొన్న ఏదైతే గూగుల్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ సుమారు $15 బిలియన్ యొక్క ఇన్వెస్ట్మెంట్ అవుట్ సైడ్ అమెరికాలో, అలాగే దేశంలోనే అతిపెద్ద FDI, ఆ విధంగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చిన ఏకైక డెస్టినీ ఇవాళ ఆంధ్రప్రదేశ్. ఆ విధంగా మొత్తం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చర్చించుకునే విధంగా ఇవాళ గూగుల్ రావటంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు దాన్ని ఆయన స్టివర్డ్షిప్లో దాన్ని ముందుకు తీసుకురావటం, దాన్ని అందిపుచ్చుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళటం, దీంతో పాటు దేశంలోనే అతిపెద్ద రెన్యూవల్ ఎనర్జీ సంబంధించిన గ్రీన్ హైడ్రోజన్ సంబంధించిన హబ్, దానికి 1,80,000 కోట్లతో అది ఎన్టీపీసీ ఆధ్వర్యంలో విశాఖపట్నం ప్రారంభం కావటం, అలాగే బీపీసీఎల్ సంబంధించి 80,000 కోట్లు నెల్లూరు దగ్గర ఒక పెట్రోకెమికల్ కాంప్లెక్స్ రావటం, ఈ విధంగా అనేక రకాల పెట్టుబడులు, అలాగే ముఖ్యంగా Rayalaseema power house of South India చేయాలి అని చెప్పి, అలాగే మా రాష్ట్రానికి 3 ఎకనామిక్ కారిడార్స్ ఉండటం, విశాఖపట్నం చెన్నై కారిడార్, హైదరాబాద్ బెంగళూరు కారిడార్, అలాగే బెంగళూరు చెన్నై కారిడార్, ఈ 3 కారిడార్స్ కూడా ఆంధ్రప్రదేశ్ ఉండటం, ఇవన్నీ కూడా సాధ్యం అవటం, దాంతోపాటు అనేక నోట్స్ రావటం, ఇవన్నీ కూడా కేవలం డబుల్ ఇంజిన్ యొక్క సర్కార్ యొక్క నేపథ్యం. తెలంగాణలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. ఇవాళ ఒక ఇంజిన్ ఉంది పైన, రెండో ఇంజిన్ కూడా వచ్చే విధంగా ఇవాళ వాతావరణం ఏర్పడింది. కనుక డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క పూర్తి స్వరూపం ఇవాళ కానీ చూడాలి అంటే ఆంధ్రప్రదేశ్ చూడాలి. సో ఆ విధంగా ఆ యొక్క అభివృద్ధి జరుగుతుంది. కూటమిలో కూడా అందరూ కూడా కలిసి ముందుకెళ్ళటం, ఎక్కువసార్లు మాట్లాడుకోవటం, గతంలో లేని విధంగా నేను అధ్యక్షుడు అయిన తర్వాత అనేక కార్యక్రమాలు కలిసి చేస్తున్నాం. కనుక మంచి వాతావరణం నిర్మాణం అయింది. రాబో కాలంలో ఆ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తాం.
సార్, కూటమిలో పురంధేశ్వరికి ఉన్నటువంటి ఇమేజ్ మాధవ్కి ఇవ్వట్లేదు అనేది కూడా ఒక డిస్కషన్.
అది అసలు అది చర్చకే లేదు. గతంలో అంటే అప్పుడు ఉంది, ఇప్పుడు ఒకేలా ఉంది, ఎక్కడ కూడా తేడా లేదు. ఆ విధంగా కలిసి మేము ఎక్కువ కార్యక్రమాలు పాల్గొంటాం. మీరు గమనిస్తే ఎన్నికల తర్వాత మొదటిసారి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో పాల్గొన్నాం. తర్వాత స్త్రీ శక్తి అనే కార్యక్రమం, వరుసగా ఒక నెంబర్ ఆఫ్ కార్యక్రమాలు ఇంతకుముందు ఇప్పుడు అన్ని కార్యక్రమాలు పాల్గొలేదు. ఆ విధంగా పాల్గొంటున్నాం. ఒక మంచి వాతావరణం ఏర్పడింది. జనసేన, బీజేపీ కూడా ఆ విధంగా తీసుకెళ్తున్నారు. కనుక ఏవైతే ఏమైనా కేవలం ఊహాగానం, మన యొక్క వాట్సాప్ యూనివర్సిటీస్లో వచ్చే విషయాలు తప్ప ఇంకేం కాదు.
సార్,
తప్పనిసరిగా జూబ్లీహిల్స్ యొక్క ఎన్నికల్లో పూర్తి స్థాయిలో పాల్గొవాలని చెప్పి మా పార్టీ సంబంధించిన శ్రీమతి పురంధరేశ్వరి గారు కూడా ప్రచారంలో పాల్గొవాలని చెప్పి ఇప్పుడు నిర్ణయం అవటం జరిగింది. రాబో కాలంలో మేము అనేక చిన్న చిన్న సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. ఆ విధంగా అవుట్ రీచ్ కార్యక్రమం, ఓటర్స్ అందరినీ కలిసే విధంగా పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. జూబ్లీహిల్స్ తప్పనిసరిగా గెలిచే విధంగా అటు ఆంధ్ర అలాగే తెలంగాణ అందరం కలిసి, నాయకులందరం కలిసి గెలిపిస్తాం.